గతంలో ఏదైతే పాదయాత్ర చేసినప్పుడు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారంగా ప్రజల యొక్క మనోభావాలను తెలుసుకొని నవరత్నాలు అనే పథకాన్ని సృష్టించి మరి నూటికి తొంభై తొమ్మిది శాతం పథకాలన్నీ అమలు చేసి సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధిని కూడా చూస్తూ మరి ఈ రోజును కూడా నేను అదే మాట కట్టుబడి ఉన్నాను. నేను గ్యారంటీగా చేసిందే చెప్పిందే చేస్తాను. గత ముఖ్యమంత్రులాగా ఏదో మేనిఫెస్టో వంద రకాలు ఇచ్చేసి ఆరు వందల రకాలు ఇచ్చేసి అవన్నీ తొంగలో దొక్కేసేసి మేనిఫెస్టో అంతా తీసేసి అలాగా కాకోకుండా ఏదైతే సాధ్యమైందో అదే నేను చేసి పేదలందరికీ అన్ని వర్గాలకి నేను మేలు చేస్తానని కంఠాబద్ధంగా చెప్తూ ఈ రోజున దమ్మున్న నాయకుడిగా మన రాష్ట్రంలో నేను ఇది చేశాను, నాకు ఇది ఓటేయండి అని అడిగే ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో కూడా ఆయనేనని నేను గర్వంగా చెప్పగలను. నేను చెప్తున్నా ఈ సభ. వంశీ గారు ఇరవై సంవత్సరాల నుంచి ఈ గన్నవరం నియోజకవర్గంలో ఒక దాదాపుగా ఆయన ఈ రా ఈ గన్నవరం నియోజకవర్గంలో రాజకీయం చేస్తున్నాడు. రాజకీయంగా ఆయన నామినేషన్ వేయకముందే జగన్మోహన్ రెడ్డి గారి లాగా సంక్షేమం పేద బడుగు బలహీన వర్గాలకు ఎంతో సహాయం చేసిన మనిషి. ఆ తర్వాత ఎమ్మెల్యేగా అయిన తర్వాత కూడా అభివృద్ధిలో కానీ పేదలను కూడా కానీ ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో కానీ తర్వాత వాళ్ళకి రోడ్లకు కానీ మంచిగా కృషి చేసి ఈ నియోజకవర్గానికి ఒక దమ్మున్న నాయకుడిగా ఇది ఒక వంశీ అడ్డాగా ఈ రోజున ఆయన నామినేషన్ వేసి ప్రజల్లోకి వెళ్తున్నాడు. ఇది ఆయన గొప్పతనం. కాబట్టి ఈ రా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా వంశీమోహన్ గారికి ఓట్లేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాం. జై జగన్, జై జగన్, జై జగన్.